గాంధీ మహాత్ముడు ఆంధ్రాలోనే ఒక ఆశ్రమం ఏర్పాటు కృషి చేశారు. అదే పినాకి సత్యాగ్రహ ఆశ్రమం అన్నమాట. దాని గురించి మనకు చాలామంది తెలియదు. మహాత్మా గాంధీ ఆంధ్ర తెలుగు ప్రాంతాల్లో పర్యటించిన విశేషాల గురించి చర్చిద్దారు. మహాత్మా గాంధీ సౌత్ ఆఫ్రికాలోని ఎంత కృషి చేసిన తర్వాత అక్కడ పత్రికలు, మన భారతదేశంలో పత్రికలు అప్పట్లో చాలా తక్కువగా ఉండేవి అనమాట. పత్రికలు అప్పుడప్పుడు ప్రాచుర్యంలోకి వస్తున్న రోజులు అనమాట. ఆ రోజుల్లోనే దక్షిణాఫ్రికా కూడా భారతదేశంలాగే బ్రిటిష్ పాలన ఉండేది, చిక్కుని ఉండేది. ఒక బడుగు నిరాశ్రయుడైన భారతీయుడు దక్షిణాఫ్రికా వలస భారతీయుల కష్టాలను చాలా వరకు కృషి నివారించడానికి కృషి చేశారని కథలు గాథలు భారతదేశం వినిపించ మొదలయ్యాయన్నమాట. ఈ దీంతో గాంధీకి భారతదేశంలో కూడా కొంతవరకు పేరు వచ్చింది. 1914 జూలై 18న గాంధీ దక్షిణాఫ్రికాని విజయ చరిత్రను లిఖించడం పూర్తి చేసుకుని, అంటే విజయ చరిత్రను లిఖించడం పూర్తి చేసుకుని జూలై 18న 1914లోని అక్కడి నుంచి నేరుగా లండన్ వెళ్ళి చికిత్స పొందుతున్న తన గురువు గోపాలకృష్ణ గోఖలేని మార్చి 9, 1866 నుంచి 1915 వరకు ఫిబ్రవరి వరకు నివసించిన గోఖలేని కలిసి అదే సంవత్సరం డిసెంబర్ 19న, అంటే 1914 డిసెంబర్ 19న అక్కడి నుంచి బయలుదేరి మన దేశం వైపు పయనమై 1915 జనవరి 9న గాంధీజీ బొంబాయి చేరారనమాట. అదే సంవత్సరం మే మాసంలో అహ్మదాబాద్లోని దగ్గర కోబ్రా సత్యాగ్రహ ఆశ్రమం ప్రారంభించారన్నమాట. 1915 జనవరి 9న గాంధీజీ బొంబాయి చేరారన్నమాట దక్షిణాఫ్రికా నుంచి. అప్పుడు దక్షిణాఫ్రికా నుంచి లండన్ వెళ్ళి లండన్లో గోపాలకృష్ణ గోఖలేని కలిసి అక్కడ నుంచి బయలుదేరి 1915 జనవరి 9న బొంబాయి చేరారు. అక్కడ అహ్మదాబాద్లోని 1917 మే నెలలో అహ్మదాబాద్లోని కోబ్రా సత్యాగ్రహ ఆశ్రమాన్ని ప్రారంభించారన్నమాట అహ్మదాబాద్ దగ్గరలోనే. గోఖలే సలహాను అనుసరించి భారతదేశం అంతటా రైలులో మూడో తరగతి బోగిలో సుమారు ఏడాది పాటు పర్యటించారన్నమాట మహాత్మా గాంధీ. గాంధీజీ ప్రజలను వారి తీరును అధ్యయనం చేశారు. ఈ టైంలోని ఒక సంవత్సరం పాటు మూడవ తరగతి రైల్లోని మొత్తం దేశం అంతా పర్యటించారన్నమాట గాంధీజీ. ప్రజలు మొత్తంగా తెలుసుకున్నారు. అదే సమయంలో ఆయనను ఈ భారతీయ సమాజం పరిచయం చేసినట్లు అయింది కూడాను. భాష తెలియని చోట అంచనాలు ఎక్కువైన వేళ, పురాణ భావనలు ఎక్కువైన ఉన్న కూడా ఉత్తరాది కన్నా దక్షిణాదిని ఎక్కువ గాంధీజీ లైక్ చేశారన్నమాట అని చెప్తుంటారు. కానీ కొంతవరకు నిజమే అన్నది తర్వాత చెప్తారు. కానీ 1915 సబర్మతి ఆశ్రమంలో ఒక సంఘటన జరిగింది. అక్కడ నెల్లూరు దగ్గరలోని పల్లిపాడు గ్రామ నివాసి అయిన గోఖలే స్థాపించిన సర్వెంట్ ఆఫ్ ఇండియా సభ్యురాలైన చతుర్వేదుల వెంకట కృష్ణయ్య అతివాదులు బాలగంగాధర్ తిలక్ ఇలాంటి వాళ్ళతో బాగా పరిచయం ఉన్న ఒక ఆవిడ కొంత ల్యాండ్ కొన్నదనమాట. అక్కడ నెల్లూరు దగ్గరలోని పల్లిపాడు గ్రామ నివాసి. అంటే అప్పట్లోని గోఖలే అని ఆయన స్థాపించిన సర్వెంట్ ఆఫ్ ఇండియా అనే సభ్యులు చతుర్వేదులు వెంకటకృష్ణయ్య, అతివాదులైన బాలగంగాధర తిలక్, ఆయన తెలుగు ప్రాంతం అనుచరులైన వెన్నెలకంటి రాఘవయ్య మొదలైన వారితో ప్రగాఢ అనుబంధం కలిగి ఉండేవారు అన్నమాట. పోరాటశీలి పానిక కనకమ్మ బ్రిటిష్ పోలీసులు కనుగప్పి తమ మండుగుండు సామాన్లు దాచుకోవడానికి 14 ఎకరాల భూమిని పల్లిపాడులో పినాకిని అంటే పెనానది ఒడ్డును కొన్నారన్నమాట. అప్పట్లోనే వీళ్ళు 14 ఎకరాలు నెల్లూరు దగ్గరలో కొన్నారన్నమాట. కలకత్తాల దగ్గర గంగానది ఒడ్డున ఉన్న మాణిక్ టోలా గార్డెన్ సంగతులు అప్పట్లో సంచలనం రేపినమాట. అప్పట్లో మాణిక్ టోలా గార్డెన్ కూడా ఇలాంటి పనులు చేసిందన్నమాట. ఈ విషయమే పొనా కనకమ్మ కూడా ప్రేరేపించాయంటారు. అయితే బ్రిటిష్ పోలీసుల దాడి బాగా పెరిగినప్పుడు వెంకటకృష్ణ తీవ్రవాద కార్యకలాపాలు తగ్గించి 1915 పూనాకు వెళ్ళిపోయాడు. అప్పుడు Gokhale servants of India society సభ్యుడైన దిగుమతి హనుమంతరావును వెంకటకృష్ణయ్య అనుకోకుండా కలిశాడనమాట. పిమ్మట గాంధీజీ కార్యక్రమంలో ఆకర్షితులైన సి కృష్ణయ్య సబర్మతి ఆశ్రమం చేరారు. ఆ సమయంలో మళ్ళీ తనకు తెలిసిన ప్రకృతి వైద్య నిపుణులైన దిగుమతి హనుమంతరావుతో అక్కడ కలిశారు. దాంతో వారి మిత్రత్వం బలపడింది. ప్రఖ్యాత చిత్రకారుడు దామోదర రామారావు చెల్లెలు బుచ్చి కృష్ణమ్మను అప్పటికి బి హనుమంతరావు వివాహం చేసుకున్నారన్నమాట. ఇలాంటి వాళ్ళందరూ అప్పట్లో కలిసి ఉండేవారు అన్నమాట, సత్యాగ్రహంలో ఉండమాట వాళ్ళు అప్పటి నుంచి. మరోవైపు నెల్లూరు ప్రాంతమైన పొట్లపూడి గ్రామానికి చెందిన పొనక కనకమ్మ 1918 మద్రాసులో రాజగోపాలాచారి ఇంట్లో గాంధీజీని కలిసి అహింస పట్ల గౌరవం పెంచుకుందనమాట. ఆమె ప్రారంభించిన సుజన రంజకిని సభ కార్యక్రమాల్లో కట్టమంచి రామలింగారెడ్డి, రాయప్రోలు సుబ్బారావు, దీపాల పిచ్చయ్య శాస్త్రి, కొమర్రాజు లక్ష్మణరావు, వెన్నెలకంటి రాఘవయ్య, కాశీనాథ నాగేశ్వరరావు, గాడిచర్ల సర్వోత్తమరావు వంటి వారు కూడా పాల్గొన్నారు. ఈ జాబితా ప్రముఖుల జీవిత కృషిని ఒకసారిగా పరిశీలించి మనం చేసుకుంటే ఈ కార్యక్రమం ఎంత బాగా జరిగే మనం తెలుసుకోనమాట. సివి కృష్ణయ్య, పానిక కనకమ్మ, దిగుమూర్తి హనుమంతరావు, దామెర్ల బుచ్చయ్యమ్మ గారి కలయిక తెలుగునాటి కొత్త చైతన్యాన్ని కూడా నాందిపోస్తుంది. సరికొత్త పునాది ఏర్పడింది. దిగుమతి హనుమంతరావు, కృష్ణవేణమ్మ, చతుర్వేదులు వెంకటకృష్ణయ్య, పానా కనకమ్మ సహకారంతో సబర్మతి తరహా పినాకిని ఒడ్డున దేశంలో రెండో గాంధీ ఆశ్రమాన్ని 1921 మే 7న మహాత్ముడు ప్రారంభించారన్నమాట. అంటే 1921 మే 7న దేశంలో రెండో సబర్మతి ఆశ్రమం లాంటిదన్నమాట. గాంధీ ఆశ్రమం అంట ఇది. ఇది పినాకిని నది ఒడ్డున 14 ఎకరాలు ఉంది. దీన్నే పినాకిని సత్యాగ్రహ ఆశ్రమంగా పేరుగాంచింది. అతివాద కార్యక్రమాల కోసం మొదట్లో పల్లిపాడు ఆయుధ కురుక్షేత్రాన్ని సత్యాగ్రహ అహింసా ఆశ్రమంగా మారిందనమాట. ఇది ఒకప్పుడు దీన్ని మందు కూడా దాచడానికి బెంగాల్ టైప్లో నిర్వహించాలని అనుకున్నారు. కానీ ఇది రెండో సత్యాగ్రహ ఆశ్రమంగా తయారైందనమాట. అదే ఇప్పుడు శతాబ్ద చరిత్ర కలిగిన పల్లిపాడు పినాకిని సత్యాగ్రహ ఆశ్రమంగా పేరుగాంచింది. ఈ ఆశ్రమం ప్రారంభించడానికి గాంధీజీ కోరిక అనుసరించి అంటరానితనాన్ని నిష్ఠగా పాటించే పల్లిపాడు బ్రాహ్మణులు తమ వీధుల గుండా హరిజనులతో కలిసి ఊరేగారు.
తర్వాతనే ఆశ్రమాన్ని గాంధీజీ ప్రారంభించారన్నమాట. అంటే అక్కడ ఈ ఆశ్రమాన్ని ప్రారంభించిన ముందు అక్కడ ఉన్న బ్రాహ్మణులందరూ హరిజనులతో కలిసి ఊరేగిగా వచ్చారన్నమాట. అందుకనే గాంధీజీ ఆశ్రమం ప్రారంభించారన్నమాట. కనుక పిల్లిపాడు పినాకిని ఆశ్రమం కారణంగా నెల్లూరులోని తెలుగు ప్రాంతంలో గాంధీ తత్వాన్ని ఆచరణకు ముఖద్వారంగా పరిగణించారన్నమాట పినాకిని ఆశ్రమం. 1915 తొలిసారి, 1919 2000లో 1920 మధ్యలో ఒకసారి చొప్పున రైలు ప్రయాణం చేస్తూ మార్గమధ్యలో తెలుగు ప్రాంతాన్ని సందర్శించారు గాంధీజీ. 1915లో ఒకసారి, 1919-20 మధ్యలో ఒకసారి రైలు ప్రయాణం చేస్తూ మార్గ మధ్యలో తెలుగు ప్రాంతం సందర్శించారు గాంధీజీ. కాగా 1921లో రెండుసార్లు, 1929, 1933, 1934, 1946 సంవత్సరాలు ఒక్కోసారి గాంధీజీ పర్యటన చేశారన్నమాట. 10 రోజులు, 14 రోజులు ఇలా పరిశీలిస్తే మొత్తంగా గాంధీజీ తెలుగు రాష్ట్రంలోని 90 నుంచి 100 రోజులు ఉండేవారు అన్నమాట. గాంధీజీ 3 దశాబ్ద కాల వ్యవధిలో తెలుగు ప్రాంతంలో నివసించినట్టుగా 100 రోజులు నివసించినట్టుగా లెక్కలు చెప్తున్నారు అనమాట. 100 రోజులు తెలుగు ప్రాంతంలో నివసించారన్నమాట గాంధీజీ. మరోవైపు 1885 తొలి కాంగ్రెస్ సమావేశానికి అనంతపురం జిల్లా గుత్తి కేసుపల్లి కూడా హాజరయ్యారు. 1905లోనే బిపిన్ చంద్రపాల్ రాజమండ్రి పర్యటనకు వస్తే గాడిచర్ల సర్వోత్తమరావు ఆయన ప్రసంగాన్ని అనువదించారు. కనుక గాంధీజీ 1917లో భారతదేశానికి తిరిగి రాకముందు నుంచే ఇక్కడ ప్రజాస్పందనకు ప్రధాన మొదలైందనమాట. బిపిన్ చంద్రపాల్ రాజమండ్రి పర్యటనకి గాడిచర్ల సర్వోత్తమరావు ప్రసంగాన్ని అనువదించారన్నమాట. ఈ టైంలోనే అంటే గాంధీజీ రాకముందు నుంచే భారతదేశంలోని తెలుగు రాష్ట్రాల్లోని స్వాతంత్ర ఉద్యమం గురించి చర్చ మొదలైందనమాట. అలాగే 1880 తొలి కాంగ్రెస్ సమావేశం అనంతపురం జిల్లా గుత్తి కేశవపల్లి కూడా హాజరయ్యారు. అప్పట్లోనే అనంతపురం జిల్లా నుంచి గుత్తి కేశవపల్లి కూడా హాజరయ్యారు. 1910లో ఆంధ్రభారతి పత్రికలో భోగరాజు పట్టాభి సీతారామయ్య మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ పేరుతో ఆయన దక్షిణాఫ్రికా విజయాలను, పోరాట విధానాన్ని నిర్మాణాత్మకంగా వైఖరిని వివరించారన్నమాట. 1910లోని ఆంధ్రభారతిలోని భోగరాజు పట్టాభి సీతారామయ్య గాంధీ గురించి, గాంధీ భారతదేశం రాకముందే గాంధీ చేసిన పనులన్నీ 1910లోనే రాశారు. సో దక్షిణాఫ్రికాలో గాంధీజీ ఎలా పోరాడాడు అనే విషయాన్ని. 1914 ఆంధ్రపత్రిక సంవత్సరాది సంచికలో కాశీనాథ్ నాగేశ్వరరావు గాంధీ గారి త్యాగం అనే వ్యాసం కూడా, రాయప్రోలు సుబ్బారావు రాసిన భగవాన్ మోహన్ దాస్ కరుణాచంద్ర గాంధీ పేరిట కూడా రాసిన వ్యాసాలు, ఇలాంటివన్నీ గాంధీ రాకముందు ఆంధ్రపత్రికలోని ఆంధ్రభారతిలోని ప్రచురం అయ్యాయి అనమాట. ఆంధ్రపత్రిక 1914లోనే బొంబాయి నుంచి మద్రాసుకు తరలి వచ్చింది. గరిమెళ్ళ సత్య గోదావరి శర్మ రాసిన సత్యాగ్రహం తొలి కవితా ఖండికలు కూడా ఆంధ్రపత్రిక ఉగాది సంచికలోనే వెలువడింది. 1916లో వావిలవారు ప్రచురించిన మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గ్రంథాన్ని ఎస్వి రంగాచార్యులు అదే సంవత్సరం బొడ్డిపాటి శేషగిరిరావు గాంధీజీ గురించి మరో చరిత్ర జీవిత చరిత్రను కూడా రాశారు. మళ్ళీ 1920లో పివి నరసింహారావు, 1921లో మానికొండ సత్యనారాయణ శాస్త్రి, ఇంకా ఆత్మకూరు గోవిందాచార్యులు గాంధీజీ జీవిత చరిత్ర రాశారు. కనుక వార్తాపత్రికల ద్వారా మాత్రమే కాక నోటి మాటగా చేరిన సమాచారంతో గాంధీజీ ప్రభావం ఈ భారతదేశంలోని ముఖ్యంగా తెలుగునాటలో బాగా ప్రచారం జరిగిందనమాట.
1920లో కలకత్తా నుంచి మద్రాసు వెళ్ళడము, మళ్ళీ బొంబాయి తిరిగి వెళ్ళడంలో మార్గమధ్యంలో రైలు మారినప్పుడు కొందరు నాయకులు, ఎందరో ప్రజలు గాంధీని కలిసేవారు. 1921 మార్చి, ఏప్రిల్ మాసాల్లో బెజవాడ కాంగ్రెస్ సభల కారణంగా దాదాపు 2 వారాల పాటు మన తెలుగు తీర ప్రాంతాలు పర్యటించారు గాంధీజీ. మళ్ళీ 1921 సెప్టెంబర్లో మరో 2 వారాల పాటు బళ్ళారి, కడప, అనంతపురం, తిరుపతి ప్రాంతాల్లో పర్యటించారన్నమాట. 1921 మార్చిలోని ఏప్రిల్ మాసంలోని బెజవాడ కాంగ్రెస్ సభల కారణంగా 2 వారాల పాటు తెలుగు ప్రాంతాలు మొత్తం పర్యటించారు గాంధీజీ. మళ్ళీ 1921 సెప్టెంబర్లో మరో 2 వారాల పాటు బళ్ళారి, కడప, అనంతపురం, తిరుపతి ప్రాంతాలు కూడా పర్యటించారు. 1925, 27 సంవత్సరాలు రెండుసార్లు రైలు ప్రయాణం చేస్తూ కొందరు ప్రజలను రైల్వే స్టేషన్లో కలిశారు కూడా గాంధీజీ. తర్వాత 1929 ఏప్రిల్ ఒక వారం పాటు హైదరాబాదు, విజయవాడలో కూడా ఉన్నారు గాంధీజీ. విదేశీ వస్తు బహిష్కరణ, సహాయ నిరాకరణ ఉద్యమాలు తారాస్థాయిలో ఉండగా 1962 ఫిబ్రవరి 4న చౌరీ చౌరీ కూడా పెద్ద అల్లెత్తున జరిగిన వ్యాప్తంగా అక్కడ రక్తసిక్తం అయింది. మరి దాంతో హింసను ఎంతమాత్రం సహించిన గాంధీజీ అది మరింత ప్రజ్వరిల్లితే ఇంకా వినాశమని తలంచి ఉద్యమాన్ని పూర్తిగా నిషేధించారన్నమాట. ఈ చర్చలోని అంతఃసూత్రం 1925 ఫిబ్రవరి 4న రాజమండ్రికి 25 కిలోమీటర్ దూరంలో ఉండే సీతానగరంలో జరిగిన గౌతమి సత్యాగ్రహ ఆశ్రమంలో ప్రారంభానికి సంబంధం ఉందన్నమాట. ఈ గౌతమి అంటే హైదరాబాద్కి 25 కిలోమీటర్లు, అంటే హైదరాబాద్ రాజమండ్రికి 25 కిలోమీటర్లలోని 1920 ఫిబ్రవరి 4న గాంధీజీ గారు గౌతమి సత్యాగ్రహం అక్కడ ఉండేదన్నమాట. అక్కడ చర్చించారని చెప్తుంటారు. సీతానగర్లో గౌతమి సత్యాగ్రహం ప్రారంభానికి సంబంధం ఉందన్నమాట. ఈ హింసాత్మకంగానే మన జీవితాన్ని, ఉద్యమాన్ని ఎలా మలుచుకోవాలో రీతిని తెలియజెప్పడానికి గాంధీజీ గౌతమి సత్యాగ్రహం మొదలైందనమాట. అల్లూరి సీతారామరాజు సహాధ్యాయి మద్దూరి అన్నపూర్ణమ్మ, బ్రహ్మజ్యోతి సుబ్రహ్మణ్యం, కొబ్బరి లింగరాజు, ధరణి ప్రగడ శేషగిరిరావు, చందుబట్ల హనుమంతరావు, మానప్రగడ వెంకటరావు, రామచంద్రుని వెంకట మొదలైన వారితో చరిత్ర సృష్టించేసిన ఈ ఆశ్రమాన్ని బులుసు సాంబమూర్తి ప్రారంభించారన్నమాట. ఈ ఆశ్రమం నుంచి అన్నపూర్ణయ్య కాంగ్రెస్ పత్రికను వెలువరించారు. అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ వారిని చంపిన తీరును వివరిస్తూ ఈ పత్రిక 1927 జూలై 16న ప్రత్యేక సంచిక ప్రచురించింది. గాంధీ ఉద్యమం అన్ని రకాల ప్రజలను అంతర్భాగం చేస్తూ వారి జీవన విధానం మెరుగయ్యేటట్టు కార్యక్రమం చేసింది కనుక గాంధీజీ ఈ విధంగా తెలుగు రాష్ట్రాలు, తెలుగు ప్రాంతాలను పర్యటించారన్నమాట. ఆశ్రమాలు కూడా స్థాపించారు. అంటే నెల్లూరు దగ్గర పినాకిని ఆశ్రమం, రాజమండ్రి దగ్గర గౌతమి ఆశ్రమం స్థాపించారన్నమాట. ఇది గాంధీజీతో దగ్గర సంబంధం కలిగి ఉన్న ఈ ఆశ్రమాలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.